ఎందుకంటే ప్రైవేట్ వాడికి చెప్తారు, వాడు కల్పించి వాడికి 3 ఎకరాలు 10 ఎకరాలు ఉంటుంది. ఒక సెంటు ఇవ్వమని అంతే, 2 సెంట్లు కూడా వద్దు, ఒక సెంటు ఇప్పించండి. మనం ఇప్పుడే అదే గుడిసాక లాస్ట్ టెంపరీగా మనం వాళ్ళు గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిన తర్వాత వాళ్ళు కాల్ చేద్దాం.
కరెక్ట్ సార్. నేను చిన్న స్థాయి ఉద్యోగిని, నేను ఏం చెప్పగలను?
నీకు చిరస్థాయి ఉద్యోగం అయితే మనం జేసీబీ పెట్టినామంటే కాదు సార్, పేదవాళ్ళకి మనం కాదు.
నేను ఒక వార్డు ప్లానింగ్ సార్ జేసీబీ పెట్టింటే కమిషనర్ సార్ లెటర్ పెట్టింటేనే
కమిషనర్ సార్ లెటర్ ఏమో పెడతారు సార్, రేపు ఉద్యోగాలు వస్తే మనం ఎవరు కాపాడాలి? నాకు కూడా జాయింట్ కలెక్టర్ దానకిషోర్ గారు ఒక పిల్ల యాక్షన్ తీసుకోమన్నాడు. తీసుకున్న తర్వాత నాకు వచ్చింది. కలెక్టర్ చెప్పాడు కదా, ఓవరాల్గా ఎన్నో చెప్తారు సార్. కాదు కాదు చెప్తాను,
ఓవరాల్గా కదా సార్, మనకు ఓవరాల్గా సార్ వీళ్ళకు మనము నోటీసులు సర్వ్ చేసినప్పుడు
ఆయన చెప్తాడు తిన్నా బాబు ఏమేమైతే కానీ ఏంటంటే ఆయన నువ్వే రా మాట్లాడదా రా, నువ్వే మాట్లాడు, మాట్లాడు.
కొద్దిసేపు ఉండు
నువ్వు వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నువ్వు మధ్యలో ఎందుకు వస్తావు? కాదు మధ్యలో ఎందుకు నువ్వు అదే సత్తా చేస్తావు?
కొద్దిసేపు ఉండు.
కాదు ఏం నువ్వు నాకు అర్థం, నువ్వే రా, నువ్వే మాట్లాడతావు, నేను నీతో మాట్లాడతా.
ఆగండి సార్, ఆగండి
కానీ మాట్లాడుతున్నప్పుడు నేను కాదు ఈయనంటారు మాట్లాడు, నేను నీట్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆడుతున్నాను, దాని సమాధానం చెప్పాను.
సార్, ప్రతిసారి అడ్డడ్డం వచ్చాడు. సార్ సార్ మా section head ACP sir, assistant city plan,
ఇప్పుడు ನೀವು కాదు ఒక విషయం ఉండే, మీరు యా సెక్షన్ దీనికి
same town planning
same section sir,
ఎక్కడ
section.
అందరూ యూనిటీగా వచ్చిన అదే సబ్జెక్ట్గా వచ్చినామండి.
ఇదే యూనిట్ పక్కన పెట్టండి. కాదు దీనికి ఎవరు సెక్రటరీ?
మళ్ళీ ఆయన మాట్లాడుతున్నారు కదా,
నేనే సెక్రటరీ.
నువ్వే కదా
ఆయన మాట్లాడుతున్నారు కదా, ఎందుకు మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు?
అట్లనే ఆగండి,
కాదండి
ఇప్పుడు
ఆయన మాట్లాడుతుంటే
ఆగండి.
మేము అడుగుతున్నది
ఆయన మాట్లాడలేదు సార్.
బాబు, చెప్తున్నా,
మరి అప్పుడు నువ్వు అంటే
అన్ని విషయాలు ఆయన మాట్లాడుతున్నారు కదా.
ఈయనకు అడిగితే సబ్జెక్ట్ ఈయన ఏరియా కాబట్టి ఈయన అడిగితే తెలుస్తుంది అన్నారు. నేను నిన్ను అడుగుతాను, నువ్వే సమాధానం చెప్పు
నేను అదే చెప్తున్నాను కదా సార్. ఇప్పుడు మేమేమంటే మేము
సార్.
నువ్వు మాట్లాడితే మీకోసమేనా? మేము కూడా మీకోసమే ఉన్నాము.
కాదనా అన్నా sir sir
మేము ఇంతసేపు మాట్లాడినా కూడా మీకోసమే ఉండేది.
ఏ తమ్ముడు, ఏ బాబు ఉన్నానమ్మా, ఏ తమ్ముడు, ఏ తమ్ముడు,
మేము
sir sir
ఏ నువ్వు మధ్యలో రావద్దమ్మా బాబు.
మీరు అట్లా మాట్లాడుకుంటే మేమేం చెప్పాము?
2 minutes ఆయన మాట్లాడుతున్నారు.
సార్ నువ్వు 2 మినిట్స్ కాదు, ఒక నిమిషం, ఒక నిమిషం బాబు.
ఆయన 2 minutes 2 minutes 2 minutes.
ఇక్కడ నా మక్కం చూడే, నువ్వుతో మాట్లాడంటే మాట్లాడతా, నీతో కాదే నువ్వు చెప్పేది ఒకరితో
ఎవరిదైనా మాట్లాడండి సార్, అందరు కరెక్ట్
అలా కాదు,
మాట్లాడు, ఎవరు
అట్లా కాదు, ఎవరో ఒకరు క్లారిటీ ఉండాలా.
మాట్లాడుతున్నారు కదా,
మాట్లాడండి.
నువ్వు.
కన్ఫ్యూజ్ అయ్యలేదా?
అదే ఇప్పుడు
ఆయనతో ఏం
ఇప్పుడు సైలెంట్ ఉన్నారు,
ఏమంటున్నామంటే
మాట్లాడాలి, నీతో ఏం మాట్లాడాలని.
మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఆర్డీ ఇప్పుడు ఏ గారు ఏమన్నారు, ఆర్ఎంబి ఏ గారు అది ప్రైవేట్ స్థలం గురించి తీయమంటున్నారు, అంతేకాని రోడ్డుకి వెడల్పు చేసేదని కాదు, ఇప్పుడు అంత లేదన్నారు. ఉండే గుడితలు భూంచుకోండి సార్, ఫస్ట్ భూంచిన దీని జోలికి రండి అని అన్నారు. లేదన్నారు. లేదు సార్ అది కాదు, కమిషనర్ గారు అది చెప్పింది మాకు ఏం లేదు, నాకైతే అది ప్రైవేట్ ఆర్ఎంబీ ఉంది కదా తీయాల్సింది కదా ఎప్పటికైనా తీస్తారు సార్. ఈ 40 ఏళ్ళు ఉన్నారు, ఈ నెల 2 నెలలు కూడా ఓపట్టుకోరా మీరు అని నేను అడుగుతున్నాను. మేము ఒకవేళ అర్జెంట్ తీయమంటే వాళ్ళు ప్రైవేట్ ఇస్తే ఈ పద్ధతి తీపిస్తాను, ఆ ప్రైవేట్ ఎక్కువలోనే ఒక్కొక్క సెంటర్ లాస్ట్ ఏమన్నా వాళ్ళు లాస్ట్ ఉంటారు కదా, అక్కడ ఏమన్నా అక్కడ వేసుకుంటారు వాళ్ళు టెంపరీగా. వాళ్ళు ఆ సైడ్ కదా గవర్నమెంట్ ఇచ్చే మనకు వచ్చిన తర్వాత మీరు పట్టాలు అవన్నీ ఇష్యూ అవుతారు కదా, అప్పుడు వాళ్ళు అక్కడ ఈజీగా పోతారు. మనం ఏదో ఒకటి షెల్టర్ చెప్పాలి కదా,
కరెక్టే సార్, మీరు మాట్లాడేది కరెక్ట్.
నేను చెప్పేది
అన్నా అన్నా సార్
మా దాన్ని అడుగుతున్నాను.
మేమేమంటున్నామంటే మీరు చెప్పింది బాగుంది.
మాట్లాడుతున్నారు, ఉండండి
ఇప్పుడు నెల 2 నెలలు టైం అడిగినారు కదా, ఇదే విషయము రిటర్న్ పూర్వకంగా కమిషనర్ గారికి లెటర్ పెట్టమని ఆర్ఎన్బి వాళ్ళని, వాళ్ళ కమిషనర్ సార్ ఇదే విషయం మాకు గ్రౌండ్ లెవెల్ స్టాఫ్ ఇదే విషయం తీసుకొని సార్ దగ్గర మాట్లాడి సార్తో మీరు ఒక లెటర్
ఇప్పుడు మేము ఒక విషయం సార్,
అన్నా.
రాయండి మీరు పర్మిషన్కి.
సరే ఒకటి చెప్తా, మేము రాస్తాము, రాసేది రాస్తాము, మీరు హైకమాండ్తో మాట్లాడి మీరు
నేను ఏమంటున్నా
చెప్పినాం సార్, ఆల్రెడీ చెప్పేసినాం.
మాట్లాడుకోవాలి అది.
నేను ఆల్రెడీ చెప్పాను.
మీరు మాట్లాడుకోవాలి అది.
అన్నా చెప్తున్నాను, పబ్లిక్ రిప్రజెంటేటివ్ నేను చెప్పేది వినండి.
ఇప్పుడు మీరు ఎట్లా వచ్చినారో సార్, వీళ్ళు వర్షన్ ఇట్లా ఉంది, వీళ్ళు ఇట్లా చెప్తున్నారు అని
మేము గ్రౌండ్ లెవెల్లో మీరు చెప్పినట్లు మేము
మరి
చెప్పాలా మీరు?
పోయి
కాదు సార్, మీరు కాదు, ఒక నిమిషం
సార్ వీళ్ళు వర్షన్ ఇట్లుంది, వీళ్ళు ఇట్లా అంటున్నారు అని చెప్పి
కరెక్టే కదా.
కమిషనర్ సార్తో ఒకసారి మాట్లాడండి మీరు.
ఆ విషయము మేము చెప్పకూడదు, పబ్లిక్ చెప్పేది నాన్న.
మాట్లాడండి. చెప్పకూడదు అంటే ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు మీరు చెప్పిన విషయం మేము కూడా అదే, మీరు అదే రిటర్న్ పూర్వకంగా పోయి కమిషనర్ పెట్టండి అర్జీ.
ఇప్పుడు అక్కడి నుంచే వచ్చింది,
అక్కడి నుంచి మామూలు ఓవరాల్గా వచ్చినా మేము కూడా మాట్లాడినా, మేము కూడా నిలబెట్టినాం, మీకు ఇచ్చిన గౌరవం ఇచ్చి.
కాదండి ఒక నిమిషము.
చెప్పండి.
మేమేమంటున్నాము, మీరు ఇదే నెల 2 నెలలు వాళ్ళు అంటున్నారు కదా, అదే టాపిక్ తీసుకుపోయి లెటర్గా రిటర్న్గా తెచ్చి పర్మిషన్ తెచ్చుకోండి. మేము
ఆహా, మీరు చెప్పేది కరెక్టే. వాడు కమిషనర్ సార్ని అడిగినాము, అడిగితే ఆర్ఎంబీ వాళ్ళను అడ్డుపడతాను, నాకేం లేదండి, నాకేం అబ్జెక్షన్ లేదన్నారు. ఈయనేమంటే నాకు అబ్జెక్షన్ లేదంటారు. అంటే ఇద్దరు అక్కడ బయట ఉండి మేము మనం కొట్టడాల్సింది కాదా స్వామి?
మన ఇద్దరం కొట్లాడాలి కదా, మన ఇద్దరం కొట్లాడేది వద్దు.
అదే మళ్ళీ అదే చెప్తున్నాము, అదే అన్న చెప్తున్నారు.
నేనేమంటాను, ఒక నిమిషము, మీ మీద మీరు చిన్న ఉద్యోగస్తులు, మీరు చిన్న ఉద్యోగస్తులు, మీరు ఏం పైన ఏం అధికారులు ఏం చేస్తారు.
అన్న చెప్పేది వినండి తర్వాత.
కానీ నేనేమంటానంటే ప్రజలు మీరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్గా ఏమంటున్నాము, ఒక 2 నెలలు వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళతో రిటర్న్ రాపిచ్చేస్తాము. ఆ ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారు, దాని గురించి కూడా మేము ఫైట్ చేస్తాము.
ఇప్పుడు ఆదోన్లో ఫస్ట్ సిటిజన్ లెటర్ పెట్టినాడు, కన్సల్ట్ టు the RDO అని. ఆర్డీఓ దగ్గర పోవాలంటే టైం కావాలా? ఆర్డీఓ దగ్గర పోయారు, ఆర్డీఓ గారు లేరు. లేకున్నప్పుడు ఏం చేయాలా? వెయిట్ చేయాలా కదా. వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఆర్డీఓ గారి కోసం. ఇప్పుడు మీరు వచ్చి వెంటనే
నాకైతే లెటర్ లేదు, నాకైతే లేదు,
మళ్ళా
ఇప్పుడు మీకు
నాకు ఈ
తెలుసుకోవాలి కదా,
మళ్ళీ you should need to wait here కదా.
ఇన్ఫర్మేషన్ కూడా చెప్పలేదు.
మళ్ళా ఆయన చెప్తున్నారు కదా,
నాకు చెప్పాలి కదా, ఈ విషయం అన్నా చెప్పాలా కదా. మీ అట్లాంటి వాళ్ళని రావాలా కదా. ఇప్పుడు వచ్చినారు మీరు, పొద్దున్న రాలే మీరు, ఇప్పుడు వచ్చినారు మీరు, పొద్దున్న రాలే మీరు.
అదే చెప్తున్నారు కదా ఆయన, అదే చెప్తున్నారు.
మేము ఇప్పుడు ఏమంటున్నాం అన్నా, జరిగింది
పొద్దున్నే వచ్చినారు ఆయన కమిషనర్ గారు.
విషయం జరిగినాక
జరిగిపోయింది.
అన్న పొద్దున్న పోయినారా లేదా?
వచ్చినారు మీరు, ముందు ఎవ్వరు రాలా.
హలో హలో,
పొద్దున్న పోయినారా లేదా? పోయినారు కదా, పోయినారంట.
ఇది ఇస్తున్నామండి,
మేమేమంటున్నాము, ఈ లెటర్ కాదు, నేను ఇప్పుడేమంటున్నాము, గతం జరిగింది
పొద్దున్న పోయినారంట సార్. చూడు
మీరు తీసుకోపోండి, మీరు తీసుకోపోండి సార్, మీరు తీసుకొని పోయి చూపించి ఆర్డీఓ గారితో కూర్చొని చర్చలు చేసి నాక పరిష్కారం చేద్దాం సార్.
జరిగింది. ఇప్పుడు
ఇది
అసలు ఆర్టీఓ నువ్వు ఎవరన్నా అడుగుంటారు సార్, నేను చిన్న స్థాయి ఉద్యోగి, నన్ను ఎట్లా అలౌ చేస్తాడు చెప్పండి?
ఆర్డీఓ కాదు, మమ్మల్ని మాట్లాడుతున్నారు. మీరు నేను చెప్పేది నేనన్నా
కాదు, ఈయన చెప్పేదంతే కదా.
కమిషనర్ సార్ దగ్గర పోలే సార్.
కాదు,
అన్నా, నువ్వు సొల్యూషన్కి వచ్చిందని మళ్ళీ తిరిగి తోడుతున్నావు దాన్ని.
అక్కడ హైకోర్టు ఏం చెప్పనా,
ఆర్డీఓ వద్దు ఏమొద్దు. మీరు ఇప్పుడు ఏం
నా పొద్దు నుంచి ఇప్పుడు ఎంత అయింది టైం? పొద్దున్న 9కి వచ్చిన ఇప్పుడు ఎంత అయింది టైం? 5 నిమిషాలు ఎంత కాల?
ఎన్ని గంటలు చెప్పినారు?
5 నిమిషాలు 10 నిమిషాలు నేను చెప్తున్నా అన్న, ఏం లేదన్నా,
ఎన్ని గంటలు చెప్పినారు?
పొద్దున్న 9 కదా నేను వచ్చింది.
ఇప్పుడు ఇదే విషయం నెల 2 నెలలు మీరు టైం అంటున్నారు కదా.
10:30 11కి.
లేదబ్బా 9 గంటల నా దగ్గర వీడియో కూడా ఉంది, ఫోటోస్ తీసుకున్నా.
ఏ ఆ మనిషిని ఏం మాట్లాడతారు మీరు?
ఉన్నీలే ఉన్నీలే
మీకు సమస్య పరిష్కారం చేసుకుంటారా ఇట్లా కొట్లాడతారా? చెప్పేది వినండి.
వాళ్ళు ఉన్నారా కదా, పైన ఉన్నారు కదా.
మాట్లాడే మనకు అధికారి కాదు,
ఎవరికి చూడే తమ్ముడు, మన సంగతి మాట్లాడి మీరు నష్టపరిహారం ఎవరికి
విన్నావా? మాట్లాడు.
ఉండనా ఉండనా అయిపోతుంది.
నష్టపరిహారం అంటే ఎవరు నా ఇంట్లో తెచ్చి ఇచ్చానా?
ఉండు 2
నేను నీ ఇంట్లో నన్ను ఒప్పుకున్నా?
సార్కి పబ్లిక్ చెప్పినారు, కొంచెం మాట్లాడతాము, రోజు నిదానం చేయండి అంటే అంత బిరిన ఏమో గడిపేస్తారు కదా.
ఏం మాట్లాడుతున్నా? మరి మేము అదే చెప్తున్నాము, మేము కూడా మీకోసమే నిలబడింది, అది మీకోసమే నిలబడిందే పొద్దున్న నుంచి.
మీరు పద్ధతి చెప్పకంటే పోయినాం కదా, క్లీన్ చేసుకోండి కావాలంటే అది నిలబెట్టండి, కావాలంటే చూద్దాం తర్వాత మాట్లాడదామని చెప్తే అంత బిరిన దాన్ని గడిపేసినారే.
సార్ సార్ ఇవన్నీ కాదు, ఇవన్నీ
ఎలక్షన్
మీకేమి సమస్య పరిష్కారం కావాలి, ఇట్లా వాదులాడతారా?
సరే, మీకు కావాల్సిన వచ్చింది కదా. అన్నా ఒక్క నిమిషం, అన్నా ఒక్క నిమిషం ఆగండి.
ఒకటి చెప్పండి. ఇప్పుడు అన్న కంక్లూజన్ ఒకటికి వచ్చినారు,
కాదు కాదు
సార్ ఇక్కడ మాట్లాడండి సార్.
దానికి వస్తారా మీరు ఇట్లా మాట్లాడతారా?
వాళ్ళు కాదు.
చెప్పండి.
ఇప్పుడు వాళ్ళ దగ్గర పోయించారు కదా.
ఇది ఎప్పుడు వచ్చింది?
ఏది 14వ తేదీ.
14/9.
మీరు 13 తేదీ నోటీస్ ఇచ్చారు.
అవును,
14 తారీఖు వెంటనే ఎమ్మెల్యే గారి దగ్గర పోయారు. ఎమ్మెల్యే గారు ఆర్డీఓ రాసినారు.
రాసినారు.
వాళ్ళు పోయేచ్చారు. వాళ్ళ బంధువులు ఇంట్లో ఎవరో చనిపోయారు. కనీసం 13 రోజులు టైం ఉంటుంది.
ఎంతమంది? ఎంతమంది?
ఎంతమంది ఏరంటారు ఒకటే.
17 మంది. నేను అడుగుతా ఒక క్వశ్చన్, 17 మంది కదా, 17 మందిలో అన్నా కూటమిగా రండి, నేను కాదని నిన్ను, కూటమిగా రండి, మేము కాదనడం లేదు.
అవును, ఇప్పుడు కొట్లాడి జరిగినప్పుడు అందరు కూటమికి ఉంటారా? ఒక్కొక్కరు పోతారా? మళ్ళా కూటమికి పోతారయ్యా? అవును అవును
ఇదే రిక్వెస్ట్ లెటర్ ఒకటి కన్సర్న్ రిప్లైగా మీరు కమిషనర్కి ఇవ్వాల్సింది.
అవును. వాళ్ళకంత బుద్ధి జ్ఞానం ఉంటే మీతో ఎందుకు మాడతారయ్యా?
డైరెక్ట్ అక్కడి నుంచి
ఆడే మాట్లాడతారయ్యా?
అన్న ఈ లెటర్ రాసుకోపోయినానికి మాకు
వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్
ఈ లెటర్
తెలియదా నువ్వు మరీ మాట్లాడుతూ ఈ లెటర్ రాసి ఇచ్చిన వాళ్ళకి ఆ లెటర్ రాసిందికే తెలుదా నన్ను
ఫెలోస్. ఎవరు
అన్నా
మరీ
వీళ్ళు కాదు, వీళ్ళు లెటర్ రాపించింది వేరే వాళ్ళు.
నేను చెప్పేది అన్నా, అన్నా ఈ లెటర్
ఈ
లెటర్
రాండి
లెటర్ రాసి ఇచ్చినారు.
రాపించింది వేరే వాడు, వాడు లేడు ఊర్లో.
అన్నా, చెప్పేది మీరు ఈ లెటర్ సంగతి పక్కకు పెట్టండి.
అర్థమైందా? అవును
కమిషనర్ నుంచి కమిషనర్ సార్ నుంచి నోటీసులు
2 నెలల టైం తెచ్చుకున్నా ఊకే ఎందుకు 2 నెలలు
అయ్యా,
వచ్చినప్పుడు
తెచ్చుకున్నా
ఎమ్మెల్యే
కమిషనర్ సార్కి లెటర్ అనేది చేయాలట్లా
ఆ లెటర్ రాసి
కమిషనర్ ఎమ్మెల్యే పెద్ద కాదు కదా.
వాళ్ళు.
సార్ ఉండు
ఆ లెటర్ పక్కకు పెట్టి 2 నెలల టైం తెచ్చుకున్నా
స్వామి, ఇప్పుడు ఫస్ట్ జిల్లా కోర్టులో కొట్లాడినాక హైకోర్టుకు పోతావా, లేదంటే హైకోర్టులో కొట్టే కింద వస్తావా?
సరే సరే
నేనేమంటున్నానా అన్నా, ఈ లెటర్
సార్ ఒక
కింద నుంచి పైకి పోతామబ్బా.
కరెక్ట్ ఉంది.
2 నిమిషాలు అన్న మాట్లాడతాడు.
క్వాష్ అనేది హైకోర్టు తిరుగుతుంది.
ఉండు సినా, ఉండు సినా, 2 నిమిషాలు ఉండు.
మాట్లాడండి,
ఏం మాట్లాడితే వాళ్ళతో సార్?
ఏంటి సార్ ఇప్పుడు ఏమా లాస్ట్ అండ్ ఫైనల్ ఊరికి
ఇప్పుడు ఒక విషయము, వాళ్ళు ఎమ్మెల్యే మాట్లాడుకొని దాన్ని కంక్లూజన్ చేసుకొని వాళ్ళు ఎక్కడ ఉన్నారో చూస్తారు, చూసినాక చేస్తారు.
అది ఎమ్మెల్యే గారితో మాట్లాడు.
అంతవరకు వెయిట్ చేయండి ప్లీజ్, అంతవరకు వెయిట్ చేయండి.
అంతే.
నేను మాట్లాడతాము. ఏమైనా ఉంటే
అదే విషయము సార్తో మాకు చెప్పిన
అదే సార్ ఇప్పుడు మీరు మాట్లాడినారు.
కమిషనర్ గారితో మాట్లాడచ్చాను నేను, మీరు మాట్లాడండి, ఫోన్ చేయండి. మాట్లాడండి.
సార్ అదే పని చేయను, అదే పని చెప్తాడా మాకేమి మీరు లెటర్ రాసుకొని
మీరు మాట్లాడుకునే సార్ కాదు సార్, మాకు చెప్తే మేము వింటాం సార్.
సరే ఇప్పుడు ఎవరు మీకు ఫోన్ చెప్పియాలా?
కమిషనర్ సార్
ఎవరు చెప్పియాలా?
కమిషనర్ సార్
కాదు అదే మీకు ఎవరిలో చెప్పియాలా?
Nagesh Veeresh planning secretary 77
మీ పేరు? Veeresh planning వాళ్ళతో, వీరేష్ ప్లానింగ్ ఇది
కమిషనర్ సార్ చెప్పండి, కమిషనర్ సార్ కూడా కాల్ చేసి చెప్పండి, ఇట్లా 2 నెలలు చెప్పినారు సార్ ఆర్అండ్బి వాళ్ళు, అదే విషయం చెప్తే అయిపోతుంది.
77 29 89 10
10
నెంబర్ చెప్పండి.
49.
మేము ఎందుకు వస్తాము? మమ్మల్ని మీరు ఎందుకు వచ్చినారంటారు? మీరు ఎందుకు వచ్చినారంటారు?
అన్న అయిపోయిందిలే, అయిపోయింది.
నేను కూడా ఒప్పుకుంటాను. ఏదో మీద పడడం ఏమన్నా ఏమంటే వాళ్ళు కూడా ఏదో ఒక సెంటర్ చెప్పి చూపించే బాగా మనం చేయాలా. మనం అక్కడి నుంచి వచ్చిన కదా, మీ తాత మన కలెక్టరా, మా ఎమ్మెల్యే మన తాత ఏమో కలెక్టరానా? కాదు, మనం రైతుల కొడుకులమే, రైతులు మనం పని చేసేసుకోవాలమే.
అట్లనే
ఒకరు మనం మనకు కాదు
చూడుగా ఇక ఇట్లాంటి వాళ్ళుగా నా మీద కక్ష కట్టుకుంటారు.
బాబు.
నేను రేపు పోతున్నా ఇట్లే పోతాను దారిలోనా, మరి ఏం చేయాలా చెప్పు?
కక్షలేలే కక్షలేలే, ఏం చేయడా, నేను ఏం చేస్తాను, నువ్వే ఏమని చేస్తాను
నేను చేస్తాను, ఉద్యోగస్తుని, ఒక కేసు పడితే అయిపోయినా ఉద్యోగం పోతుంది. మరి మాకు తెలీదా?
కాదు
అట్లా కాదు సార్, సార్ చెప్తున్నాడు వాళ్ళతో
బాబు, ఎవరు మాట్లాడలేదు చెప్పదు. వాళ్ళేం బతుకు. ఇప్పుడు నీకంటే నువ్వు చిన్న కూలి, అది పెద్ద కూలి, అంతే, ఏం పెద్ద తేడా లేదు.
సార్ చెప్పొచ్చినా మా
ఆ చెప్పిన మాట్లాడుకునే ఉద్దేశం తప్ప అది చెప్పినాను.
ఇంటికి వస్తుంది ఏమన్నా
నీ నెంబర్ ఉంటే నేను ఫోన్లో మాట్లాడతాను.
పై అధికారులు చెప్పి
సార్ మా చిన్నమ్మ ఆశీర్వాదమ్మ సార్, ఆమె రాయనగర్ ప్రాంతంలో ఉంటున్నది. ఆమె గత 45 ఏళ్ళ నుంచి కూడా ఉంటున్నది సార్. ఆమె ఓ హ్యాండిక్యాప్ అని పెట్టుకొని ఇక్కడ ఓ చెల్లెలు తన ముగ్గురు నివాసం చేస్తుంటే ఇక 2-3 నెలల నుంచి సుందరమయ్య అని ప్రకాష్ సుందరం అని ఆయన పొలం ఆయన వచ్చి మమ్మల్ని టార్చర్ పెడుతూ మమ్మల్ని బలవంతం పెడుతూ మాకు నోటీసులు ఇప్పిస్తూ ఈ రోజు ఉదయం 9 గంటల సమయంలో మాకు వచ్చి నోటీసులు ఇచ్చినాం కదా మీరు పెరగ వల్లనే 2 జేసీబీలు తెప్పించి ఆశీర్వాదమ్మ కొట్టాన్ని బలవంతంగా బలవంతంగా మమ్మల్ని అందరం కొట్టి కింద పడేసి మమ్మల్ని రక్తగాయాలు పాలు చేయలేకున్నాం సార్. మేము అంతా కింద పడిపోయినాము. వాళ్ళు అక్కడ పోయినా సార్ అమ్మ ఎంఆర్ఓ గారితో మాట్లాడనీకి. ఆ లో నా ఆశీర్వాదం కొట్టం కానీ ఆ కొట్టంలో ఉన్న సామాన్లు తీయనీకి కానీ మాకు అవకాశం ఇవ్వకుండా మాట్లాడకుండా మొత్తం అన్ని సామాన్లు, బీరువాలు, ఆ వంట సామాన్లు, ఆ ఉండే సామగ్రిలు అన్ని ధ్వంసం చేసినారు సార్ మమ్మల్ని. మేము రోడ్డు పాలైనాం సార్. ఆ టీవీ మొత్తం టోటల్ ఏ సామాను కూడా మాకు పెట్టలేదు సార్. అన్ని మొత్తం ధ్వంసం చేసేది సార్ మాకు. ఆస్తి సార్, ఆమె ఇంట్లో దాంట్లో బీరువాలు పెట్టుకున్న ఒక 50,000 రూపాయలు, ఒక 2-3 తులాలు బంగారు ఉంది సార్. ఆమె పెట్టుకోయింది సార్. అది కూడా పోయింది సార్. సామాన్లు పోయినాయి సార్. గుడిసె 1 లక్ష రూపాయలు గుడిసె పోయింది సార్. ఆమె పోతే అన్నము లేకుంటే సార్. అట్లా కొట్ట మేము రాజు ఏ అధికారస్తులు ఎవరైనా మాకు న్యాయం చేస్తారని అడుగుతున్నాం సార్. సబ్ కలెక్టర్ కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, విఆర్ఓ కానీ, ప్రతి నాయకులు మాకు న్యాయం చేస్తారని మేము అడుగుతున్నామయ్యా. ఆర్ఎంపీ వేలు కానీ సార్. Are Shara Kumari sir.
Sir, నా పేరు సుజాత. మేము ఇక్కడ కొట్టం వేసుకుంటే చెట్టు అన్ని ఎంత కంప్లీట్ చేసినారు సార్. టీవీ కానీ పగిలిపోయింది సార్. సామాన్ గీమాన్ అంతా ఇక కళ్ళబిల్లి అయిపోయినా సార్. అక్కడ పోయిండు మేము పండ్లకు పోయిన వాళ్ళు ఇట్లా చేస్తారు సార్. సుందర్ సార్, ప్రకాశ్ అయ్య, సేన ఆయన. పేరు సుజాత.
సార్, నా పేరు శాంతం సార్. పిల్ల తల్లి రోడ్డుకుండాను సార్. 30 సంవత్సరాల నుండి ఉండాను సార్. మా ఇండ్లు ఇప్పుడు జేపీసీ తెచ్చి గడుపుతారు సార్. మాకు ఈ పట్టాలు లేవు, స్థలాలు లేవు, ఇండ్లు లేవు, ఏం లేవు సార్. మేము ఎక్కడ పోవాలి సార్? చిన్న పిల్లల్ని కట్టుకొని పేషెంట్లు ఇంట్లో ఉండారు సార్. మేము పెరకాలంటే ఎక్కడ పోవాలి సార్? మేము తెచ్చుకొని తినేవాళ్ళు, కూలి తెచ్చుకొని తినేవాళ్ళు సార్. మా ఇండ్లు కూడా పెరుకున్నారు సార్. జాకీ తెచ్చి రోడ్డు పడి పడినాం సార్ మేము. మాకు ఒక్కరు న్యాయం చేయలేదు సార్. చేనుల పనులు పోతే బువ్వ లేకుంటే లేదు. మేము 100 రూపాయలు కూలి తెచ్చుకొని బతికేవాళ్ళు సార్ మేము. ప్రకాష్ అయ్య అంతా చేసిండే సార్. ప్రకాష్ అయ్య పెట్టే చేను ఆయన.
నమస్కారం మీడియా మిత్రులకు. కింద కొట్టాల కాడ రోడ్డుకి ఆర్ఎంబి ప్లేస్లో గత 40 సంవత్సరాల నుంచి షెడ్,
50, 80 సంవత్సరాలు.
40 సంవత్సరాల నుంచి ఇక్కడ షెడ్లు వేసుకొని వాళ్ళు జీవనోపాధి చేసుకుంటున్నారు. మళ్ళీ 40 ఏళ్ళలోన జనాభా అప్పుడు ఒక 80,000 లక్ష మంది ఉంటాము. ఈరోజు 2,60,000 మంది. మరి రోడ్డు వెడల్పు చేస్తారనుకొని వీళ్ళంతా ఇక్కడ ఉండే ఇక్కడ నివసించే ప్రజలు వాళ్ళు ఉదయం నా కమిషనర్ ఆఫీస్ కాడికి వస్తే నాకు ఫోన్ చేస్తే నేను పోయినాను. పోయి పలకరిస్తే ఆర్ఎంబీ వాళ్ళు రోడ్ వేస్తున్నారు, మనం కూడా సహకరించాలి కదమ్మని వాళ్ళు కూడా అన్నాము. సహకరిస్తారు, రోడ్డుకి వేస్తారనే ఆలోచనలో ఉన్నారని అనుకున్నాం. కానీ ఇక్కడ వచ్చి చూస్తే అంతా వేరేగా ఉంది. ఏముందంటే ఇక్కడ ప్రైవేట్ ల్యాండ్ ఆయనకు అడ్డం అవుతుందని చెప్పి ఈ మొత్తం గుడిసెలు షెడ్లు తీయమని ఆయన పై అధికారులకు మళ్ళీ ఆయన ఈ వినపత్రం అక్కడ లెటర్ ఇచ్చారో మరి ఏమి ఇచ్చారో తెలియదు, ప్రకాష్ అంట. మళ్ళీ ఆయనకు ఒకటే చెప్తున్నాము, అన్న దయచేసి వాళ్ళకు షెల్టర్ లేదు. ఆ షెల్టర్ రావాలంటే ఖచ్చితంగా మనం ఎక్కడో ఒక దగ్గర టిడ్కో హౌసెస్ కానీ ఇక్కడ ఇంట్లో ఉండే ఇంట్లో టెంపరీ ఇండ్లు ఇవ్వాలా. కానీ ఒక ఇద్దరికి ముగ్గురికి వచ్చింది టిడ్కో ఇండ్లు, మిగతా వాళ్ళకి రాలేదు. మళ్ళీ ఇప్పుడుండే లోకల్ ఎమ్మెల్యే గారు 2,60,000 మంది నా కుటుంబ సభ్యులు, నా బిడ్డలు, నా తల్లులు, నా చెల్లెలు అంటారు. మళ్ళీ రోడ్డు మీద పడుతున్నారు. మరి ఆయన దగ్గర పోతే మళ్ళీ ఆఫీసర్లకు ఆర్డీఓకి లెటర్ రాశారే పట్టించుకోలేదని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి దీని మీద వాళ్ళకు సానుకూలంగా స్పందించి వాళ్ళకు కంపల్సరిగా షెల్టర్ ఎక్కడ ఉందో చూపించాల్సిందిగా ఉంటున్నాము. ఎమ్మెల్యే గారికి నేను లోకల్ ఎమ్మెల్యే గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మళ్ళీ దయవుంచి మీరు ఎమ్మెల్యే గారు, మీరు ప్రజల పేదల మీద మీకు ప్రేమ ఉంటే, సిద్ధశుద్ధి ఉంటే కంపల్సరీగా న్యాయం చేయాలని కోరుకుంటూ మళ్ళీ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్న గ్రామ వారందరికీ నమస్కారం తెలియజేస్తూ నమస్కారం. రమేష్ యాదవ్, ఆదోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని.
అన్న నమస్తే. ఇక్కడ ఉన్నటువంటి ఆదోనిలో ఉన్నటువంటి అధికారులు ఇక్కడ కింది కొట్టాల వాళ్ళకి 13వ తారీఖు నోటీస్ ఇచ్చినారు. నోటీస్ ఇవ్వగానే ఇక్కడ ఊర్లో కొంచెం అంతో ఎంతో ఎడ్యుకేటెడ్ ఉన్న వ్యక్తి 13వ తారీఖు ఎవరైతే వాళ్ళు నోటీస్ తీసుకుంటారో వాళ్ళు పోయి లోకల్లో ఉన్నటువంటి డాక్టర్ పార్థసారథి గారిని, ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు కలిసిన తర్వాత టు the RDO గారు రాశారు. రాసిన తర్వాత ఇక్కడ ఉన్న ఏరియాలో ఒక పెద్ద ముసలామ చనిపోతే ఒక 5-6 డేస్ దినకార్యాల వల్ల పోస్ట్ పోన్ జరగడం జరిగింది, పోస్ట్ పోన్ కావడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ పోయి ఒక 5-6 టైమ్స్ వెళ్ళారు. ఆర్డీఓ గారు లేరు, సబ్ కలెక్టర్ గారు వాళ్ళు అధికారులు లేరని చెప్పి వాళ్ళు రిటర్న్ వచ్చారు. సర్వే వాళ్ళు లెటర్ ఇచ్చింటారు కదా, ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చిన లెటర్ వాళ్ళు పోయి మున్సిపల్ కమిషనర్ గారిని మిగతా వాళ్ళని కలిసి మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదంటారు. అంటే ఇక్కడ ఎమ్మెల్యే గారికి మర్యాద లేదనా, లేదా ఎమ్మెల్యే లెటర్ రాసిచ్చిన సంతకంకి రెస్పెక్ట్ లేదని మీరు అధికారులు దాన్ని చిన్న చూపుగా చూస్తున్నారా? అక్కడ ఏదైతే ప్రాసెస్ ఉంటుందో అధికారుల తర్వాత మాట్లాడిన తర్వాత మీరు చర్య తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇక్కడ ఉన్నటువంటి కరెంటు వైర్లు తీసేసినారు, మీ వాళ్ళు కనీసం మినిమం షెల్టర్ అంటూ లేదు. అక్కడ రేకులన్నీ కింద పడేసినారు, బండలన్నీ కింద పడేసినారు, వాళ్ళ కరెంటు కూడా తీసేసినారు. దయచేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత కనీసం మినిమం బేసిక్ షెల్టర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మీరు తొలగిస్తే బాగుంటుంది అని చెప్పి కోరుచున్నాము. ఉన్న పలంగా తొలగిస్తే వాళ్ళు ఆడిపోతారు. ఇప్పటికే రాష్ట్రం అంతా ఇబ్బందిలో ఉంది. అలాంటి పరిస్థితుల్లో మీరు వాళ్ళని అమాయకుల్ని కొట్టేస్తే ఎట్లా? ఊర్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, దయచేసి వాళ్ళ గురించి ఏదైనా చూడండి. ఊరికే చిన్న చిన్న వాళ్ళని గురించి కొట్లాడకుండా నార్మల్ గా ప్రశాంతంగా ఉండాలని చెప్పి కోరుచున్నాము. Thank you very much. నా పేరు Srinith Royal, NSO state secretary.
అలా ఇంకోటి.
ఇప్పుడు ఇంకొక విషయం ఏముందంటే చెప్పాలంటే ఆర్డబ్ల్యూఎస్ఐ గారితో మాట్లాడినాను, కమిషనర్ గారితో మాట్లాడినాను. ఆయన ఏమో ఈయన చెప్పామంటాడు, ఈయన చూసి ఆయన చెప్పామంటారు. ఒకరి మీద ఒకరు వేసుకోలేకుండా ఆయన మీద ఈయన తప్పుతున్నాడు. విషయం అంటే ఆర్డబ్ల్యూ వాళ్ళ డిపార్ట్మెంట్ మీద వీళ్ళు తప్పుతున్నారు, ఆయన చూస్తే మున్సిపల్ కమిషనర్ గురించి చెప్తున్నాడు
ఎంక్రోచ్మెంట్ నోటీస్ ఇది
అని ఈ విధంగా ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ అందరూ బాధపడేది అదే, పాపం దినసరిగా కూలీ ఎట్లున్నారు అందరూ వాళ్ళు చూస్తే చాలా పేదవాళ్ళు, గుడిసెలో ఉన్నారు. ప్రభుత్వం ఇంతవరకు ఒక స్థలం కూడా ఒక సెంటు కూడా ఇవ్వలేదని వాళ్ళ బాధను ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ దీని గురించి వీళ్ళు న్యాయం జరిగేంత వరకు మేము న్యాయ పోరాటం చేస్తామని కూడా మేము ఇది చేస్తున్నాము. ఇంకోటి, ఇప్పుడు రోడ్డు ఏదో ఎమ్మెల్యే గారు డెవలప్మెంట్ బాగా చేస్తారని మేము కూడా అనుకున్నాము, కానీ రోడ్డు డెవలప్మెంట్ ప్రైవేట్ వ్యక్తులకు అంటున్నారు. మళ్ళీ ఇక్కడే పక్కనే గుంతలు పోతున్నాయి, మళ్ళీ ఆ గుంతలు పూడ్చిన దానికి ఆర్ఎంబీ వాళ్ళకి లేదు. మళ్ళీ ఏం చేస్తారు ఆర్ఎంబీ వాళ్ళు, నిద్రపోతున్నారని నేను అడుగుతున్నాను. ఒక బాధ్యత తీసుకోవాలి. ఉండే తాత్కాలికంగా కొన్ని పనులు చేయలేకపోతే ఉండే గుంతలు పూడ్చుకుని చేతగా లేకున్నప్పుడు రోడ్లు వెడల్పు చేసే మీకు ఎక్కడుంది ఫండ్ ఉందా, లేదంటే ఏమైనా వచ్చిందా? ఏం లేదు. కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళ స్వభావముల కోసము ఏదో మళ్ళీ డబ్బు వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు ఏమైనా ఇచ్చారా మళ్ళీ ఏం చేశారో తెలియదు, కానీ వాళ్ళు ఒకే ఏకంగా పోయి వీళ్ళ మీద దాడి చేయడం అంటే జేసీబీ తెప్పించి పడగొట్టడం కూడా చాలా బాధాకరంగా ఉంది.
వెనకాల ఉండే సేనాయనకు ఆల్రెడీ ఒక దగ్గర రస్తా ఉంది. ఆయనకు ఆ రూట్ లో రస్తాలో పోకోకుండా ఈడ రోడ్డు మీద ఉండే వాళ్ళని గడిపించాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఆడ పోయే లోపల వెళ్ళక దారి ఉంది కదా, అటు వైపు వెళ్ళిపోతే అయిపోయి కదా. రోడ్డు అబ్జెక్షన్ వాళ్ళు నువ్వు పోయి కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఆయన పేరు ఏదో ప్రకాష్ అని అంటున్నారు, సుందర ప్రకాష్ అంట, ఏమి ప్రకాష్ సుందరం అంట.
ఎక్కడ ఉంటాడమ్మా? ఎక్కడ ఉంటాడమ్మా ఆయన? ఎక్కడ ఉంటాడు?
దయచేసి
నాకు ప్రక్కటే బ్రిడ్జి దగ్గర మోటార్లు పెట్టాడు కదా సార్.
శ్రీనివాస్ సార్, బ్రిడ్జ్ ఆపోజిట్.
శ్రీనివాస భవన్కి ఎదురు
సరే, ఆయన నంబర్ ఇవ్వండి, మాట్లాడదాం ఒకసారి, మేము కూడా మాట్లాడదాం.
తీసి సార్ మయ్య ఎమ్మెల్యేలకు పోయాం సార్. అన్ని సామాన్లు సెట్ అవ్వాలి మేడం. చూడు సార్, ఈడు పగిలిపోయినా సార్ యాంటీన్ పేరుకు
అవునా? పని చేయదేమో ఇప్పుడు.
పని చేయదా? ఆ వైర్లలో కిందికి పడలేవా?
ఆ!
వీడియో చూడే ఆయన పట్టేయాలి సుందర్ ప్రకాష్ అనేది పెట్టి సార్.
హ్మ్.
ఇంత.
అవు తీసింది తీసింది అది కూడా తీసా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.